హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో kura karam ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందాం. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కూరకారాన్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇక్కడ నేను దేశవాళీ కాయలు తీసుకున్నానండి. ఈ కాయలు ఎక్కువ కారంగా ఉండవండి, సమానంగా ఉంటాయి. నేను వీటిని 2 కేజీల కాయలు తీసుకుని క్లాత్తో క్లీన్ చేసుకుని పైన ఉన్న కాడల్ని కట్ చేసేసుకోవాలి. మొత్తం తొడిమంతా తీయకండి. మొత్తం తొడిమంతా తీసేసారంటే కారం అంతా అందులోనే ఉంటుంది. కారం కోసం ఘాటుగా ఉన్న సన్న మిరపకాయల్ని అర కేజీ తీసుకున్నానండి. వీటికి కూడా కాడలు కట్ చేసేసుకున్నాను. వీటిని బేడిగ మిర్చి లేదా కాశ్మీరీ మిర్చి అంటారు. ఇవి చూడడానికి వంకరలు తిరిగి కాయంతా నలిగిపోయినట్టు ఉంటుంది. వీటిని కూడా అర కేజీ తీసుకున్నానండి. ఇవి కలర్ కోసం వాడతారు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా 3 రకాల కాయల్ని కలిపి చేస్తే కారం ఎర్రగా చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేను 2 కేజీల దేశవాళీ కాయలు తీసుకున్నాను కాబట్టి అర కేజీ సన్నాలు, అర కేజీ బేడిగ మిర్చి తీసుకున్నానండి. మీరు కేజీ దేశవాళీ కాయలు తీసుకుంటే పావు కేజీ బేడిగ మిర్చి, పావు కేజీ సన్నాలు కలుపుకోండి. ఇక్కడ నాకు మొత్తంగా 3 కేజీల మిర్చి అయితే అయ్యాయి. ఈ కారం ఆడించడానికి మనకు ఎండ బాగా ఉండాలండి. వీటిని 2 రోజుల పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. మూడవ రోజున వీటికి మసాలాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మందంగా ఉన్న పాన్ పెట్టుకుని పాన్ కొంచెం వేడెక్కిన తర్వాత కేజీకి 100 గ్రాముల చొప్పున ధనియాలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇక్కడ నేను 3 కేజీలకి వేస్తున్నాను కాబట్టి 3 ట్రిప్పుల కింద అయితే వేయించుకుని ప్లేట్లో వేసుకున్నానండి. ధనియాలు తేలికగా ఉంటాయి కాబట్టి మనకు ఎక్కువగా కనిపిస్తాయండి. మళ్ళీ అదే పాన్లో కేజీకి 50 గ్రాముల చొప్పున జీలకర్ర వేసుకున్నానండి. ఈ జీలకర్రని కూడా మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకుని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మెంతుల్ని కేజీకి 25 గ్రాముల చొప్పున వేసుకుని వేయించుకోవాలండి. ఈ మెంతులు వేగడానికి కొంచెం టైం పడుతుంది. వీటిని కూడా దోరగా మీడియం ఫ్లేమ్లో వేయించుకుని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కేజీ మిరపకాయలకి 100 గ్రాముల చొప్పున కళ్ళుప్పును వేసుకోవాలండి. ఇలా కారాలు తయారు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా కళ్ళుప్పునే వాడాలి, సాల్ట్ అనేది వేయకూడదండి. ఈ విధంగా వేగిన తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం కారం ఆడించే రోజునే ఈ విధంగా దినుసులన్నీ వేయించుకుని ఆరబెట్టుకోవాలి. ఈ దినుసులు ఒక రోజు ఎండలో ఆరబెట్టుకుంటే సరిపోతాయండి. ఎండుమిర్చిని మాత్రం తప్పకుండా 3 లేదా 4 రోజుల పాటు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాయలు ఎండినాయో లేదో చూపిస్తాను చూడండి. ఇలా చేత్తో ఇలా అన్నామంటే 2 కింద విరిగిపోవాలి. వీటిని కొంచెం ఎండ ఉండగానే తీసేసుకోవాలండి. ఎండ పోయిందంటే కాయలు మెత్తగా అయిపోతాయండి. ఈ కాయలన్నీ కలిపేసి ఒక సంచిలోకి తీసుకుందాము.
చూడండి, మీకు సంచిలో వేస్తుంటే గలగలలాడుతూ ఎలా సౌండ్ వస్తున్నాయో. ఈ విధంగా ఆరాలి. కాయలన్నీ సంచిలోకి తీసుకున్న తర్వాత మనం వేయించుకున్న దినుసులన్నిటినీ ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ధనియాలు వేసానండి, జీలకర్ర వేస్తున్నాను, మెంతులు కూడా వేస్తున్నాను. తర్వాత వేయించుకున్న ఉప్పును కూడా వేసేసుకోవాలండి. ఈ సంచిని మూత కట్టేసి మిల్లుకి పట్టుకెళ్ళి ఆడించాలండి. లేట్ చేయకుండా ఈ రోజున ఆడించేసుకోవాలి. మిల్లు నుంచి తీసుకొచ్చిన తర్వాత కారం అయితే ఈ విధంగా అయితే వచ్చిందండి. ఈ కారాన్ని ఇలా క్యాన్లోనే ఉంచకూడదండి. వెడల్పాటి ప్లేట్ కానీ పేపర్లో కానీ వేసి 2-3 గంటల పాటు కారం అంతా చల్లారేంత వరకు ఆరబెట్టుకోవాలండి. అలానే ఉంచేసామంటే కారం రంగు మారిపోతుంది. ఇప్పుడు మీకు వెల్లుల్లిపాయల్ని ఏ విధంగా కలపాలో చూపిస్తానండి. కేజీకి 150 గ్రాముల వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. వీటిని కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ కారం కేజీకి అడ్డుడు కారం అవుతుందండి. దీన్ని తవ్వ అంటారు. దీంతో 4 తవ్వల కారం అవుతుంది. ఇప్పుడు దీంట్లో మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కారము వెల్లుల్లిపాయలు కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతిలో కొంచెం ఆముదం వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఆముదం కలపటం వల్ల రంగు బాగుంటుంది, తొందరగా కారం తెల్లబడదు. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అర స్పూన్ పసుపు కూడా వేసుకుని కలుపుకోండి. ఆ క్లిప్ మిస్ అయ్యింది. ఇలా తయారు చేసుకున్న కారాన్ని గాజు సీసాల్లో వేసుకుని స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజుల వరకు రంగు మారకుండా టేస్ట్ బాగుంటుంది. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరం పాటైనా సరే కలర్ మారకుండా ఇప్పుడే తయారు చేసుకున్న కారంలా ఉంటుంది.
ఇలా తయారు చేసుకున్న కారంతో మనం ఏ కూర వండుకున్నా చాలా రుచిగా ఉంటుందండి. అన్ని రకాల కూరలకి ఈ కారాన్ని వాడుకోవచ్చు. మీరు కూడా తక్కువ క్వాంటిటీలో అయినా సరే ఈ కారాన్ని తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.